ప్రేమించి పెళ్లి చేసుకోవడం అనేది ట్రాష్ పేరెంట్స్ చూసి పెళ్లి చేసుకున్న కుటుంబాలు నిలబడుతున్నాయి అంటే టీవీ నేను శ్వేత ఈ రోజు మనతో పాటు ప్రముఖ హైకోర్ట్ అడ్వకేట్ ఉదయకాంత్ గారు ఉన్నారు నమస్తే సార్ శ్వేత గారు ఉదయకాంత్ గారు ఎలా ఉన్నారు మీరు ఎట్లా ఉన్నారు యా సార్ ఐఎమ్ గుడ్ ఉదయకాంత్ గారు ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడదాం ఈ రోజు అంటే రెగ్యులర్గా మీరు మాట్లాడే టాపిక్స్ అన్నీ కూడా హాస్పిటల్స్ ఇవన్నీ మనం ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాము కాకపోతే ఏంటంటే ఈరోజు సరదాగా మనం ప్రేమ గురించి మాట్లాడదాం ఓకే అఫ్కోర్స్ ఫైనల్గా ఇది కూడా మీకు సంబంధించిన టాపిక్కే అవుతుంది కాకపోతే మొదలు మాత్రం నేను నా స్టైల్లో కొత్తలో ఆ క్రేవింగ్స్ వేరు అది పాత పడే కొద్ది ఏంటంటే అందులో ఉన్న లోటుపాట్లు మొత్తం బయటపడుతూ ఉంటాయి సో దానిలో భాగంగా ప్రేమ అంటే ఒక అద్భుతం ఒక అందం అని చెప్పేసి ఒకప్పుడు కవులు వర్ణిస్తూ ఉండేవాళ్ళు పూర్వానికి వెళ్తే లైలా మజ్ను దేవదాస్ పార్వతి లాంటి వాళ్ళు అఫ్ కోర్స్ మనం పురాణాపుల దగ్గరికి వెళ్తే ఆ నయాపూల్ బ్రిడ్జ్ లాంటివి చూసినప్పుడు ఇలా ఇవన్నీ కూడా ప్రేమ కథలకి చిహ్నాలు ఒకప్పుడు కానీ ప్రజెంట్ ప్రేమలు ఎలా ఉన్నాయంటే ప్రేమించుకున్నప్పుడు బాగానే ఉంటుంది పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది తర్వాత ఏమవుతున్నాయి అంటే కోర్స్ మీకు తెలియదు ఏముంది ఆడవాళ్ళు అయితే కుక్కర్లు డ్రమ్లు యూజ్ చేస్తున్నారు మగవాళ్ళు అయితే నదులు యూస్ చేస్తున్నారు సో ఇది ఏమైపోతుంది అంటే ప్రేమ కొద్ది కాలం మాత్రమే ఉంటుందా కొద్ది కాలం తర్వాత ఒక టైంలో ప్రేమించుకున్న వాళ్ళు పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత ప్రేమ పెరుగుతుంది అనేవాళ్ళు ప్రేమ పెరగడం పక్క నుంచి గర్భవతిగా ఉన్న భార్యని కూడా గర్భం తీసేసి మరీ చంపేస్తున్నారు అంటే మనుషుల్లో ఇంత పైశాచికత్వం ఇంత క్రూరత్వం ఎక్కడి నుంచి వస్తున్నాయి వెరీ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇక్కడ ప్రేమ అన్నది ఈ రోజులలో చాలా దూరం అయిపోయింది అట్ ఇట్స్ లైక్ నాకు స్టేటస్ సింబల్ అయింది ప్రతి మగవాడికి పిల్లోడికి వయసు రాగానే తనకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండాలి గర్ల్ ఫ్రెండ్కి కొంత వయసు రాగానే బాయ్ ఫ్రెండ్ ఉండాలి ఇట్స్ అ ఫస్ట్ స్టేటస్ సింబల్ ప్రతి ఒక్కరు కూడా ఇంటర్ డిపెండెంట్ అట్ అండ్ సేమ్ టైమ్ వాడికి ఉంది మనకు ఎందుకు ఉండదు వాళ్ళకుంది మనకి ఎందుకు ఉండద్దు అది బైక్ కావచ్చు అది ఫోన్లే కావచ్చు లేకపోతే ఇంట్లో కావచ్చు లేకపోతే కార్లే కావచ్చు లేదంటే కనుక ఆడళ్ళకు మొగలు కావచ్చు మొగాళ్ళకి ఆడలు కావచ్చు ంగ్ స్టేటస్ సింబల్ వాళ్ళ స్టేటస్ మెయింటైన్ చేసుకోవడానికి అని చెప్పేసి వాళ్ళు ఏ రిలేషన్స్ని అయితే ఇన్వైట్ చేసి వాళ్ళ లైఫ్లో ఒక భాగస్వామిగా తీసుకోవాలని అనుకుంటున్నారు ఆ ఒక్క ప్రేమించి అంతసేపు ప్రేమ యొక్క ఫ్రేగ్నెన్స్ ఒకలాగా ఉంటుంది వన్స్ ప్రేమించి ఏకమైన తర్వాత దాని ఫ్రెగ్నెన్స్ అంతా కూడా డైల్యూట్ అవుతుంది అది ఆ రిలేషన్ పొల్యూట్ అయితే ఉన్నది అటువంటి సమాజంలో ఈరోజు మనం ఉన్నాం మీరు అన్నట్టుగా లైలా మజు పారుదేవల వీళ్ళంతా కూడా ఒకప్పటి చరిత్ర అదంతా ఇప్పుడు లేదది జస్ట్ వాళ్ళకు ఆవేశాలు ప్రేమ పదాన్ని మద్దలు పెట్టేసి వాళ్ళకు జీవితాలను గడుపుతూ ఉన్నారు అంటే సార్ ఒక జనరేషన్ వరకు కూడా ప్రేమించుకొని పెళ్ళిళ్ళు చేసుకొని అఫ్కోర్స్ ఇప్పటికీ కొంతమంది బానే ఉన్నారు కాకపోతే ఆ సంఖ్య అనేది క్రమం క్రమంగా తగ్గుతూ వస్తుంది పది మంది పెళ్లి చేసుకుంటే పది మందిలో తొమ్మిది మంది హ్యాపీగా ఉన్నారు ఒకళ్ళు బాగాలేదు అని ఒకప్పుడు చెప్పేవాళ్ళు ఇప్పుడు ఏంటంటే తొమ్మిది మంది బాగాలేదు ఒకళ్ళు మాత్రమే బాగున్నారు అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు ఆ ఒక్కళ్ళు కూడా ఎంతకాలం బాగుంటారు అనేది కూడా నమ్మకం లేదు అది పరిస్థితి అంటే మనుషుల మైండ్ సెట్స్ చేంజ్ ప్రాక్టికల్ గా బ్రతకడం మొదలు పెట్టారా ఎమోషన్ అనేది మొత్తం తీసి కట్టి కప్బోర్డ్స్ లో పడేసేసారా లేదా డస్ట్బిన్స్ లో పడేసేసారా అవసరమైనప్పుడు తీసి ఎప్పుడైనా వాడుతున్నారా లేకపోతే మొత్తానికే తగలబెట్టేసారనే అనేది తెలియటం అంటే ఇమోషన్స్ మీరు అన్నారు కదా ఇమోషన్ ఇమోషన్ పదము ఇమోషన్ చేయాలి డిఫైన్ చేయడం అంటే ఎమోషన్ ఎఫెక్షన్ అనేది ఫ్యామిలీ బాండింగ్ లో క్యారీ చేయాలి కదా ఇప్పుడు ఒక మనిషి మీద ఒకళ్ళకి ఎమోషన్ ఎఫెక్షన్ ఉన్నప్పుడే కదా అంటే ప్రేమ తాలూకా అనుకుంటాను కాదా మేడం ఇప్పుడు ఒకటి ఇప్పుడు మనం పుస్తకాలు చదివేసి పునర్ అంటే మన ఈ పురాణాలు చదివేసి ఆ రోజులలో ఉన్న ప్రేమలు అవి ఇప్పుడు లేవు అవి సినిమాల్లో కేవలం మన వాట్సాప్ లో లేదంటే ఇన్స్టాగ్రామ్ లో లేదంటే కనుక ఈ మన యూట్యూబ్స్ లో ఏవైతే చూస్తున్నామో అభిప్రాయంలో అయితే ఉన్నాయి అంటే ఒకటే మేడం ఈ రోజు హై టెక్నాలజీతో ఫోన్ వచ్చింది ఫోన్ వాడాలి బాగా వాడాలి దేని మీద ఎక్కువ ఫోన్ వాడగలొచ్చని చెప్పండి దేని మీద ఎక్కువైతే ఆపోజిట్ జెండర్ మనకు కనెక్ట్ అయితే తప్ప మన ఫోన్ మీద వస్తున్నాయి కదా ఇవాళ రేపు ఫ్రెండ్స్ లేని వాళ్ళకి కూడా కొన్ని దాన్ని ఎందుకు బ్యాన్ చేస్తారో మన ప్రభుత్వాలు చెప్పండి ఎందుకు బ్యాన్ చేయాలి ఎందుకు బ్యాన్ చేయద్ది చెప్పండి అంటే మీకు తెలియని వ్యక్తిని ఎవరితో కొత్తగా డేట్స్ చేసుకోవాలంటే డేటింగ్ ఏంటిది నాకు అర్థం కాదు ఫ్రెండ్షిప్ చేసుకోవాలి ఏంటి ఫ్రెండ్షిప్ నాకు అర్థం కాదు మనకు మనకి పనులు ఉండవా మన పనులు మనం చేసుకోలేమా పిల్లలు యువకులు ఎంతమంది ఏ ఏజ్ నుంచి ఏజ్ వాళ్ళు ప్రేమిస్తారు మేడం ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ వన్ ట్వంటీ టూ వాళ్ళే కదా ఫిఫ్టీన్ ఇయర్స్ కి ప్రేమ ఎలా తెలుస్తుంది సార్ అదే కదా ఇప్పుడు మనం చూసేది అది ప్రేమ అది కూడా ప్రేమేనా ఇప్పుడు పది సంవత్సరాల అమ్మాయిని తీసుకెళ్లి రేప్ చేశాడు వాడు అంటే అది కూడా ప్రేమేనా అది ప్రేమ అనేసి ఎవరు అంటున్నారు మేడం దానికి ఒక ప్రేమ ట్యాగ్ పెడతా ఉన్నాడు ప్రేమించినాడు ప్రేమించిన అమ్మాయి ఒప్పుకోకపోతే మర్డర్ చేసిండు ప్రేమించిన అమ్మాయి ఒప్పుకోకపోవడం ఏంటి ఒప్పుకోకపోవడాకపోతే మర్డర్ చేయడం ఏంటి దానికి ప్రేమ అంటే నాకు అర్థం కాదు ప్రేమ తర్వాత ఇంకా మళ్ళీ మర్డర్ ఎక్కడిది ప్రేమించిన తర్వాత అమ్మాయిని చంపాలని ఎందుకు అనుకుంటాను ప్రేమ అది కాదు కదా ప్రేమ కోసం చచ్చిపోయే వాళ్ళని చూసినా గానీ ప్రేమ కోసం చంపేవాళ్ళని అది ప్రేమ ఈగోయిస్టిక్ యాటిట్యూడ్ అది హీ నాట్ కంట్రోల్ దిస్ ఈగో బికాస్ ఆఫ్ ద బిహేవియర్ ఆఫ్ ద గర్ల్ ఆ అమ్మాయి మనతో సరిగ్గా ప్రవర్తించట్లేదు లేకపోతే మనం చెప్పిన మాట వినట్లేదు మన ఫోన్ ఎత్తట్లేదు మనతో మాట్లాడట్లేదు సో కాబట్టి చంపేసేయాలి అది ప్రేమ ఎందుకు ఎందుకైతుంది వీడి స్వార్థం అవుతుంది అది విజిట్ నోట్ అంటే తన స్వార్థానికి తన ఇగో సాటిస్ఫై చేసుకోవడానికి తన సెల్ఫ్ ఎస్టీమ్ ను దాని కీప్ అప్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆమె మీద పగ తీర్చుకోవాలా అంటే ఇక్కడ అబ్బాయిలైనా అమ్మాయిలైనా గానీ సైకిక్ బిహేవియర్ ఒకటి ఉంటది లైక్ అంటే వీళ్ళు చెప్పినట్లే వీళ్ళ కంట్రోల్లో ఉన్నారా వీళ్ళ అండర్లో లో బ్రతుకుతున్నారా లేదా అన్నది వాళ్ళు భార్యలే కావచ్చు భర్తలే కావచ్చు లవర్సే కావచ్చు ఈవెన్ ఫ్రెండ్స్ కూడా కావచ్చు సో ఒక సైకిక్ బిహేవియర్ అనేది చూపిస్తూ ఉంటారు ఇది కేవలం ఇన్సెక్యూరిటీ తాలూకా వచ్చిన బిహేవియర్ ఏమో అని చెప్పేసేసి అనిపిస్తూ ఉంటది నాకు బయట చాలా వరకు మర్దర్స్ అన్ని కూడా ఈ బి ఈ బిహేవియర్ బేస్ మీద జరుగుతున్నాయని చెప్పేసి కూడా అంటున్నారు యాజ్ అడ్వకేట్ గా ఇది మీకే తెలియదు నాకంటే కూడా రైట్ మేడం నేనేం చెప్తున్నానంటే సైకిక్ అని మీరు చెప్తున్నాను చూడండి వానికి మెంటల్ డిసార్డర్ దాన్ని సైకాలజీ ఎప్పుడైతే వీనికి సైక్ బాగాలేదో వీళ్ళు మెంటల్ ఎప్పుడైతే మెంటల్గా వీడి డిసార్డర్ ఉందో వీడు ఖచ్చితంగా ఏదో ఒక టూల్ వాడుకోవాలి ఏదో ఒక మెషిన్ వాడుకోవాలి ఆ దానికి ఒక విమెన్ కావాలి అండ్ మీరు అంటున్నట్టుగా భార్య భర్తలు బాగున్నట్లేదు వాడు కొంచెం మిస్బిహేవ్ చేసింది భార్య అంటే కనుక వీడు టాలరేట్ చేయలేకపోతున్నాడు రైట్ ప్రేమించిన అమ్మాయి ప్రాపర్గా ఈయనకి రెస్పాండ్ కాకపోతే టాలరేట్ చేయలేకపోతున్నాడు దాన్ని ఖచ్చితంగా వాడు ఒక రివెంజ్ రూపంగా బయటికి తీస్తూ ఉన్నాడు తీసేసి వీళ్ళ లైఫ్ ను కొలాప్స్ చేస్తా ఉన్నాడు మీకు ఒకటి చెప్తాను మేడం ఇఫ్ ఇట్ ఆల్ వీడికి ఎవరికైతే పని ఉందో ఎవడు ప్రేమించాడు మీరు గుర్తుపెట్టుకోండి ఎవడు ఎవరు ఎవడైతే ప్రేమిస్తాడు నిజంగానే పనున్నోడు ఎవడు ప్రేమించడు కరెక్ట్ గా ప్రేమించాలనుకుంటే వానికి పని ఉండదు మిమ్మల్ని ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఇన్ని సినిమాలు చూస్తున్నాం కదా మేడం ఏ సినిమాలో ఏ హీరో పనిచేసి హీరోగానే వాడాడు మీకు కానీ ప్రతి సినిమా ప్రేమించే హీరోగానే వాడతాడు మీకు చెప్పండి కొన్ని సినిమాలు చెప్పండి పలానా సినిమాలో పలానా ప్రేమ స్టోరీ హిట్ అయింది హిట్ అయిన సినిమాలో పలానా హీరో ఈ పని చేస్తా వాడిని పని పాట లేకుండా బైక్ వేసుకొని చెక్కలు కొట్టుకుంటా అమ్మాయిని ఎంబడేసుకొని తిరుక్కుంటా వాడు అమ్మాయిని ఫ్లడ్ చేసేసి అమ్మాయిని ఇంప్రెస్ చేసి ఆ అమ్మాయిని గెలుచుకోవడానికి పది మందిని విలన్లను కొట్టి అటువంటి వాడు అయితే ప్రేమ సక్సెస్ అవుతాడు సినిమాల్లో బయట కూడా సేమ్ థింగ్ కదా వెన్ వి గో ఫర్ అండ్ వెన్ వి రి రియల్ లవ్ ఎక్కడ అంటే ఒక మంచి ఆఫీసర్ లేకపోతే ఒక ఐఎస్ ఒక ఐపీఎస్ ఆస్పరెంట్ చదువుకునేటుడు లేకపోతే వాడు ఎక్కడైనా ప్రేమ ప్రేమించిన వాడు సార్ ఎందుకు లేదు సార్ ఇప్పుడు విరాట్ కోహ్లీ అనుష్క శర్మని ప్రేమించి పెళ్లి చేసుకోలేదా అలానే విరాట్ కోహ్లీ ఖాళీగా ఉన్నాడు ఇంతమంది ఉన్నారు మేడం విరాట్ కోహ్లీలు ఇట్లా రోడ్డు మీదకి వచ్చేసి అమ్మాయిలను ప్రేమ ప్రేమ పేరుతో మోసం చేసేసి మర్డర్ చేస్తూ ఎంతమంది చెప్పండి మర్డర్స్ చేయడం అలా కాదు జనరల్ గా ఏంటంటే ఒక డిగ్నిఫైడ్ గా ఒక జాబ్ చేసుకునే పర్సన్ గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఆ పాయింట్ దగ్గర ఐ టెల్ యూ వెరీ క్లాసిక్ ఎగ్జాంపుల్స్ యు నేమ్ ఎనీ మర్డర్ కేస్ ఈ జరిగిన దాంట్లో ఎవరైనా నిజంగానే ఒక ప్రాపర్ ఎడ్యుకేటెడ్ ఉండి తన భార్యని చంపించిండు దాని ప్రియురాలు చంపించిన కేసెస్ ఎన్ని వచ్చినాయి మేడం అలా ఏమీ తెలియట్లేదు ఎక్కడ బయటికి రాలేదు కానీ రోడ్డు మేలు పనికిరాని వాళ్ళు అంతా కూడా ప్రేమించు ప్రేమించు అని చెప్పి అమ్మాయిని మంచిగా ఉన్న ఫ్యామిలీ నుంచి తీసుకొచ్చేసి వాడు దేనికి దేనికి ఎక్కడ వాళ్ళు తీసుకొచ్చేసి అమ్మాయిని తీసుకెళ్లేసి మర్డర్ చేస్తూ ఉన్నారు అంటే ముందు కూడా కొంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట సో యుఎస్ లో ఇలా చంపారు అని చెప్పేసి మన ఇంతకు ముందు చెప్పుకునేవాళ్ళు ఒక టైంలో అమెరికా సంబంధాలు అంటే కూడా భయపడే స్థితికి అప్పట్లో అసలు అమెరికా సంబంధాలే బయటకి ఇవ్వద్దు మేడం మన దేశం నుంచి ఇంకో దేశంకి వెళ్తున్నారు నేను ఈ రోజు కూడా నాకు ఒక కేసు నోటీస్ వచ్చింది అమ్మాయిని తీసుకెళ్ళినాడు తీసుకెళ్లిన తర్వాత అక్కడ వాళ్ళకి ఇద్దరు టర్మ్స్ బాగాలేవు అమ్మాయిని తీసుకొచ్చేసి లండన్ నుంచి తీసుకొచ్చి వదిలేసినాడు ఈ అమ్మాయిని వదిలేసి పై లండన్ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఫోర్ ఇయర్స్ అయింది ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టినారు ఈ అమ్మాయి ఇక్కడ నా మొడ వస్తాడు రేపు మాపని అని ఎదురు చూస్తూ ఉంటుంది వాడు రాడు వాళ్ళు పిలిపించాలంటే ఇవాళ రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చేసి పిలిపించాలి ఇప్పుడున్న జుడిషియల్ సిస్టమ్ పోలీస్ సిస్టమ్ అది పాసిబుల్ అంటే ఇట్స్ వెరీ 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 డిఫికల్ట్ అమెరికా సంబంధాలు అని చెప్పి మీరు ఇచ్చిన కథమే అది కాదు ఇప్పుడు వాళ్ళకి ఇక్కడ చట్టాలు వర్తిస్తాయి అది చట్టం వర్తిస్తుంది నేరం ఇక్కడ జరుగుతుంది ఈ చట్టం వర్తిస్తుంది నేరం అక్కడ జరిగితే ఆ చట్టం వర్తిస్తుంది అసలు అమ్మాయిని ఇక్కడ తీసుకెళ్లి అక్కడ కొడుతా ఉన్నాడు ఇష్టం వచ్చినట్టు కొడుతా ఉన్నాడు ఒళ్ళు గోల్లు చేసి పంపించిండు అమ్మాయి వచ్చేసి ఇక్కడ ఉంటా ఉంది వాడు ఇంకొక అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాడు ఇటువంటి సంబంధాలు ఇటువంటి కేసెస్ నేను చూస్తాను బట్ ఇది ఫారెన్ కంట్రీలో తప్ప కాదేమో హండ్రెడ్ పర్సెంట్ తప్పి వాడు అక్కడ తప్పు చేసిన ఇక్కడి కంటే కూడా ఇంకా చాలా స్పెండ్ అనుకుంటే అక్కడ పనిష్మెంట్స్ ఓ అవునా ఓకే సో కాబట్టి ఎక్కడ కూడా దేనికి ఎటువంటి ఎగ్జెంప్షన్స్ అయితే లేవు బట్ దొరుకుతే దొంగ దొరకపోతే దొర దట్స్ హౌ ద సిస్టం ఇస్ నౌ టుడే అంటారు మేడం సో దట్ ఇస్ వాట్ అంటే వెరీ ఫస్ట్ ఇన్స్టాన్స్ లో ప్రేమించి పెళ్లి చేసుకోవడం అనేది ట్రాష్ దాని ఫస్ట్ నమ్మకండి అండ్ అని చెప్పి పెద్దోళ్ళు పేరెంట్స్ చూసి పెళ్లి చేసుకున్న కుటుంబాలు నిలబడుతున్నాయి అంటే అది కూడా ఈ రోజులలో సక్రమ ప్రేమించి పెళ్లి చేసుకుంటే ట్రాష్ అని చెప్పేసి రిలేషన్షిప్ అనేది అది దానికి అసలు నన్ను అడిగితే ఇట్ ఇస్ బెటర్ అంటే లివింగ్ రిలేషన్స్తో ఉండేసి కొద్ది రోజులు ఉండి కొద్ది రోజులు వదులుకుంటే ఇట్స్ బెటర్ దాంట్లో ఎటువంటి బాండింగ్ ఉండదు ఎటువంటి లవ్ అండ్ అఫెక్షన్ ఉండేది ఇంకా మోర్ వెరీ గుడ్ థింగ్ ఏంటంటే అసలు అందులో పిల్లలు ఉండరు అంటే నేను అనేది ముందు రిలేషన్షిప్ కాదండి పెళ్లి తర్వాత కూడా ఉంటున్నారు చట్టం చెప్తుంది హ్యాపీగా మీరు ఉండండి ఏదైనా ఎంజాయ్ చేసుకోండి అని చెప్పి సుప్రీం తీర్పించింది ఇంకా మీకేం బాధ అది కాదు కదా అసలు పెళ్లి చేసుకొని చక్కగా సంసారం చేస్తున్న భార్య మీద లేని ప్రేమ బయట ఎవరి మీద ఎలా రోజు న్యాయస్థానాలు లేకపోతే ప్రభుత్వాలు కాపాడాల్సినవి భద్రపరచాల్సిన చట్టాలు తీసుకురావాల్సినవి వాట్ కే ఎథిక్స్ లేవ్ మోరల్స్ లేవ్ ఈ సమాజంలో ఎథిక్స్ మోరల్స్ ఉంటాయని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయడం చెప్తున్నాను హౌ ఇట్ ఇస్ కరెక్ట్ అండి ఇట్ వ్యాలిడ్ బై ఇస్ నాట్ ఎన్ అఫెన్స్ సుప్రీం కోర్ట్ హ్యాస్ టోల్డ్ వీ అడ్వకేట్ మనం ఒప్పుకోవాలి తప్పదు ఎందుకంటే సుప్రీం కోర్ట్ చెప్పింది కాబట్టి ఎందుకంటే ఫ్రీడమ్ ఆఫ్ లైఫ్ ఈక్వల్ ఈక్వాలిటీ లైఫ్ ఈక్వల్ ఉండాలి మెన్ కి అదే చుట్టం ఉండాలి విమెన్ కి అదే చుట్టం ఉండాలి మెన్ కు లేని ప్రివిలేజ్ కి ఎందుకు ఉంటుంది రైట్ టు ఈక్వాలిటీ కొలాప్స్ అవుతుంది సో కాబట్టి మీరు ఏదైతే ఉంటున్నారో మీ లైఫ్ మీరు ఎవరితోనే ఉండొచ్చు ఎవరితోనే ఏం చేయొచ్చు నీకైనా ఇబ్బంది ఉంటే పోయి చేసుకో దిస్ ఈజ్ వాట్ లాస్ లాసెస్ అబ్బాయి ఎవరితో ఉండొచ్చు అమ్మాయి ఎవరితో ఉండొచ్చు వీడి పెళ్లి చేసుకొని ఒకవేళ కనుక అబ్బాయి ఇంకోరితో ఉంటే కనుక కెన్ వదిలేమంటుంది చట్టం వదిలేయమంటుంది అది తప్పుగా నేను చెప్తుంది మరి సుప్రీం కోర్టు చెప్పిన తర్వాత మీరేంటి నేనేంటి దీని నుంచి మాట్లాడుకోవడం అంటే నేను అనేది ఏంటంటే ఇక్కడ భార్యని బాధ పెట్టేసేసి బయటకు వెళ్ళి అక్కడ వేరే వాళ్ళతో ఉండడం వల్ల అటు ఇటు రెండు రకాలుగా కూడా మనుషులు వాడుకుండాలి వాళ్ళ కన్న తల్లిదండ్రుండాలి రైట్ ఇఫ్ డజన్ ఇఫ్ దిస్ ఫెలో డజన్ హ్యావ్ దట్ మోరల్ ఎథికల్ వాల్యూస్

విడాకులని ఒక ఉంది కదా ప్రాసెస్ ఉంది కదా గో ఫర్ బెటర్ గో ఫర్ డైవర్స్ వాట్ అబౌట్ కిడ్స్ అండి కిడ్స్ అంటే ఇప్పుడు వాళ్ళ కర్మ వాళ్ళ తల రాసి భవంతుడు ఏదో ఇట్లా రాసి అది ఎట్లయితుంది వి కెనాట్ స్టాప్ దట్ రైట్ ఇఫ్ యూ హ్యావ్ లవ్ అండ్ అఫెక్షన్ తండ్రికి కావాలి తల్లికి కావాలా కూతురు కావాలా పేరెంట్స్ ఎవరికి కావాలనే చట్టం మళ్ళీ అదే చెప్తుంది ఈ నీకు కావాలంటే నువ్వు పేరెంట్స్ మదర్ గా నువ్వు పెట్టుకో లేదంటే ఫాదర్ గా నువ్వు పెట్టుకో దిస్ ఇస్ వాట్ లాస్ ఇస్ నేను చెప్పట్లేదు అండ్ మనము ఈ సమాజంలో బ్రతుకున్నాం బ్రతుకుతున్నాం కాబట్టి ఖచ్చితంగా చట్టాలకు న్యాయస్థానాలకు లోబడి ఉండాలి లోబడి ఉంటున్నాము తప్పదు వి హ్యావ్ సమ్ కేసెస్ ఆడపిల్లు ఉంటుంది మదర్ కేర్ కావాలి తండ్రి కూడా వదిలేస్తున్నాడు మదర్ దగ్గర ఉంటే బాగుంటుంది అని చెప్పి అదే తల్లి అంటే నాకు అవసరం లేదు నిన్న నేను పెంచిన కదా మీతో కదిలో నువ్వు పెంచుకో అని చెప్పేసి అంటుంది మీకు పని పాట లేక పెళ్ళి అన్న పదంతో ఒక రిలేషన్లోకి వచ్చి ఒక బౌండరీలోకి వచ్చి పిల్లలను అనిమల్స్ కి మనసులో తేడా లేకుండా పోతుంది కదా పిల్లల్ని కంటున్నాడు కన్న తర్వాత వాళ్ళని అట్లీస్ట్ అంటే ఆ ఎథికల్ మోరల్ వాల్యూస్ లేకుండా కూడా వాళ్ళకి ఇంకొక లెసన్ నేర్పిస్తూ ఉంటారు ఈ సమాజంలో ఉన్న మనం టెల్ మీ వేర్ ఇస్ లవ్ వేర్ ఇస్ అఫిక్షన్ వై ఇట్ ఇస్ హౌ హ్యాపెనింగ్ క్షణీక ఆవేశాలకు క్షణీక సుఖాలకు లోబడేసి మన మోరల్స్ ఎథిక్స్ అన్ని కూడా మర్చిపోతున్నాం కదా ఇటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం

అండ్ దాని తర్వాత వీడిని చంపేస్తాడేమో అన్న భయము గానీ లేకపోతే దిగులు గానీ ఒక ఆలోచన యు సింపుల్ ఎగ్జాంపుల్ రామంతపూర్ లో మర్డర్ జరిగింది వాడు మొత్తం అవయవాలను కోసి పడేసినట్టేసినట కేవలం ఒక్కటే ఉంది దానికి దహన సంస్కారం పేరెంట్స్ చేసినారట పెళ్ళై మూడు నెలలు ప్రెగ్నెన్సీ వచ్చింది ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనే అలా చేయడానికి పెళ్లి చేసుకున్నాను కాపురం చేశాను అన్న ఒక ఎఫెక్షన్ మనిషి మీద ఒక ఉండదా ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళ మీద చాలా ఇష్టం కదా అదే కదా నేను చెప్తున్నాను ఆ మాత్రం మనం గ్రహించుకోలేకపోతే ఆ మాత్రం తెలియలేకపోతే ఈ సమాజంలో బ్రతకడం కష్టము నేను నీకు ఎప్పుడైతే ఉదితాలు తీసుకొచ్చి నువ్వు చచ్చిపోవాలి అని చెప్పి వీడు చెప్పిండో వాని క్రూయల్ మెంటాలిటీ నీకు అర్థమైందో అక్కడ అప్పుడే నువ్వు ఎస్కేప్ కావాల్సింది కదా ఎంతగానో ఛాన్స్ ఇస్తావు ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి ఈ ఛాన్స్ ఇవ్వడం వల్ల ఏం జరిగిందో ఆ మనిషి ఎంత వేదన అనుభవించి ఉండాలి చెప్పండి మేడం చిన్నగా మనం ఒక గుండె పిన్ని గుచ్చుకుంటేనే అమ్మ అంటాం మరి ఏ స్టేజ్లో ఏ సిచ్యువేషన్లో పార్ట్స్ పార్ట్స్ కట్ చేసింది చెప్పండి ఆ సిచ్యువేషన్ నీకు ఎదురవుతుందని చెప్పేసి నువ్వు ఎందుకు సెన్స్ చేయలేకపోయినావు ఎంత ఇన్నోసెంట్ అయినా తన ప్రాణాల మీదకి వచ్చేంత వరకు మనం ఎందుకు వెయిట్ చేయాలి యు కెన్ సేఫ్ యువర్ ఓన్ లైఫ్ రైట్ యూ కెన్ ప్రొటెక్ట్ యువర్ లైఫ్ ఎప్పుడైతే నీకు సెన్స్ అవుతుందో అక్కడ సిచువేషన్ బాగాలేదు నా భర్త నన్ను కొట్టడానికి వస్తున్నాడు తిట్టడానికి వస్తున్నాడు చంపడానికి వస్తున్నాడు నాకు సెక్యూరిటీ లేదు నా పేరెంట్స్ నాతో లేరు నాకు ఎటువంటి భద్రతక లేదు అన్నప్పుడు బెటర్ యు గో పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోండి లేకపోతే నీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి నీ పేరెంట్స్ చూసుకోపోతే ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు అంటే ఒకటి మరి నేనేమంటున్నాను అంటే ఇగ్నోరెన్స్ అండ్ ఇన్నోసెన్స్ ఈ సమాజంలో ఇట్ ఈస్ నాట్ అడ్వైజబుల్ అండ్ ఇట్ ఈస్ నాట్ అప్రిషియేటెడ్ నేనేదో ఏదో అనుకున్నాను నీ కొంచెం ఇన్నోసెంట్ని నేను కొంచెం ఇగ్నోర్ చేసిన నీ కర్మ అది నువ్వు తెలివిగా వ్యవహరిస్తే ఈరోజు నేను ప్రాణాలు కాపాడుకోగలుగుతావు నేను ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ గురించి నేను జరగబే వాటి గురించి నేను తెలివిగా వ్యవహరించుకోవడానికి కూడా ఇక్కడ ఎవరికి ఎవరి మీద అనుమానాలు రావట్లేదు సార్ ఎందుకంటే చక్కగా ఉంటున్నారు బానే ఉంటున్నారు బయటకు వెళ్దామని ఒక ప్లాన్ చేసుకుంటున్నారు బయటకు వెళ్ళగానే అక్కడ ఏదో ఒకటి జరుగుతుంది ఎవరిని ఎవరిని అనుమా ఎవరిని ఎవరు అనుమానిస్తారు ఒక మనిషి చంపేంత వరకు సిచువేషన్ వచ్చిందంటే నీకు అనుమానం కలగలేదంటే ఇంకా మీద ఎంత పిచ్చోల్ని చెప్పిన చెప్పండి వెన్ ప్రిపేర్ ముక్కలుగా నరకడానికి వాడు మైండ్ సెట్ ప్రిపేర్ అయింది అంతే టు వాట్ ఎక్స్టెండ్ మన రిలేషన్స్ వాడితో ఉన్నాయి అండ్ మనం గేట్ చేయలేకపోతున్నాము ఎవరు అసమర్థత ఇది డెఫినెట్ గా వీ అంటే మనం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకోవాలేమో అన్న పరిస్థితి మనం అప్గ్రేడ్ కావాలి అబ్జర్వ్ చేసుకోవడం కాదు ఎవ్రీ టైం ఎవ్రీ డే ఎవ్రీ సెకండ్ యూ షుడ్ అప్గ్రేడ్ యువర్ సెల్ఫ్ నీ చుట్టు పరిశ్రమలు ఎట్లా ఉన్నాయి నీ చుట్టు పరిశ్రమలు ఎట్లా మనల్ని అటాక్ చేయబోతున్నాయి మనల్ని ఎవరు చంపబోతున్నారు ఎవరు మన థ్రెట్ కాజ్ చేస్తున్నారు అనేది ఆ మాత్రం సెన్స్ మనం చేసుకోలేకపోతే ఇంకా మనం బతికెందుకు ఐడ్ యూ నో దట్ బ్రిడ్జ్ బ్లడ్ ఓల్డ్ ఇస్ దట్ వే అటు నడుస్తోంది నీకు తెలుసు ఐ టెల్ యున్ ఎగ్జాంపుల్ సార్ మా ఇంటి దగ్గర నేను చిన్నప్పుడు ఒక అతను రోజు డ్రింక్ చేసి వచ్చి వాళ్ళ వైఫ్ కొట్టేవాడు ఒక అంకుల్ వాళ్ళు కొంచెం సో అంకుల్ కొట్టినప్పుడల్ నేను నేను రేపు పొద్దున కల్లా చంపేసేస్తాను నేను రేపు పొద్దున కల్లా చంపేస్తానని చెప్పి చెప్పేవాడు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇప్పటికే అంకులు ఉన్నాడు ఆంటీ ఉన్నారు వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి మనవాళ్ళు పుట్టారు ఇప్పటికే అంకులు తాగుతూనే ఉన్నాడు ఇప్పటికీ అవే అంటున్నాడు వాళ్ళిద్దరు వాళ్ళు పొద్దునైతే హ్యాపీగా ఉంటారు ఆడవాళ్ళకి భూదేవికున్నంత సహనం ఉండాలంట అంత ఉన్నతమైన ఆడ మనిషి కావచ్చు సో ఆ సహనం వాడు కొడుతున్నాడు ఏం భరిస్తుంది తిరిగి నాలుగు కొట్టమనండి వాడు ఎట్లైతే కొడుతున్నాడో తిరిగేసి నాలుగు కొట్టమనండి ఇంకో నలుగురు తీసుకొచ్చేసి మన కాలు ఏరు కొట్టమనండి కొడతాడా కొడతాడా మీకు వన్ సై టెల్ యూ అండి వెన్ యూ నో ఎ పెయిన్ యూ విల్ నెవర్ పెయిన్ అదర్స్ అంటారు మీకు నొప్పి తెలుస్తే ఇంకొన్ని ఇంకొన్ని బాధ పెట్టవు ఆ బాధను మనం ఇవ్వం నువ్వు కొట్టినన్ని రోజులు నువ్వు తన్నులు తిన్నన్ని రోజులు వాడిని కొడుతూనే ఉంటావు నువ్వు తన్నులు తింటనే ఉంటావు తిరగబడేసి నాలుగు కొట్టు ఆంటీ కొట్టుంటే గనక అది ఎప్పుడు సెట్ ఇప్పటి ఇప్పటిదాకా రాదు వై ఇట్ ఇస్ చాలా మంది ఆడవాళ్ళు భర్తను ఎదిరించే ధైర్యం లేకనో లేకపోతే ఈ మోరల్స్ కి కట్టుబడో ఈ ప్రిన్సిపల్స్ ని దాటలేకో అనుభవించండి మరి ఇవన్నిటిని భయపడే పరిస్థితుల్లో ఉన్నారు మోరల్స్ ఇంపార్టెంట్ అంటే యూ ఎంజాయ్ దిస్ యు ఎంజాయ్ దట్ పెయిన్ అనుభవించండి మోరల్స్ ప్రిన్సిపల్స్ పక్కన పెట్టండి

నిస్సాయ స్థితి మనకు ఉద్యోగం లేదు వాడు సంపాదించి మనం పడుతున్నాము చట్టాలు ఉన్నాయి న్యాయస్థానం ఉన్నాయి వాడు సంపాదించే నీకు వాడి మెయింటెనెన్స్ అడుగు వాడి కట్టి కట్టిస్తాడు మీకు ఉద్యోగం లేక తాగేసి వచ్చి పిల్లల్ని చూసుకోక భార్యని కొట్టేసేసి టార్చర్ చేసే హస్బెండ్స్ ఉన్నారు ది సేమ్ టైం నేను ఆడవాళ్ళని సపోర్ట్ చేస్తున్నారని ఇక్కడ బిహేవ్ చేస్తున్న ఆడవాళ్ళు కూడా బయట ఉన్నారు కాకపోతే ఏంటంటే మోస్ట్ ఆఫ్ ది టైమ్స్ ఎఫెక్ట్ అవుతుంది లేడీసే అని చెప్పేసి నాకు తెలుసు సో వీళ్ళు రేపు పొద్దున బయటకు వెళ్ళిన తర్వాత కూడా ఏదో వీళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తే ఏమీ లేదు వీళ్ళకేం తెచ్చిస్తారు అంటున్నాను నో ఒకటి దేర్ ఆర్ ప్రొవిజన్స్ భర్త నిన్ను కొట్టిండంటే న్యాయపరంగా చట్టపరంగా మీరు వాటి మీద చర్య తీసుకోవచ్చు భర్ భర్త మీకు డబ్బులు ఇవ్వట్లేదు మిమ్మల్ని మెయింటెనెన్స్ అయిందంటే హండ్రెడ్ పర్సెంట్ టైం నుంచి మీరు మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయొచ్చు మీ మీద డొమెస్టిక్ వైలెన్స్ చేసినాడంటే మీరు కేసు పెట్టండి ఫిజికల్ అసాల్ట్ చేసినట్టు మీరు కేసు పెట్టండి ఇమ్మీడియట్గా ఈరోజు మనల్ని పోలీస్ ఉంది ఎక్కడన్నా కొడుతున్నాడు మన లైఫ్ థ్రెట్ అవుతుందంటే అది బర్త్డే కావచ్చు ఇంకోడే కావచ్చు పోలీస్ డైలీ హండ్రెడ్ కొట్టండి పోలీసులు ఇన్ టెన్ ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్ వస్తున్నారు మన లైఫ్ ఈ రోజులలో హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంది సెక్యూర్గానే ఉన్నది వాడు ఏదో చేస్తారని చెప్పి ఎదురు చూడేందుకు ఆ టైంకు నువ్వు ఆ ప్రికాషన్ తీసుకున్నట్టు ఒక్కసారి సార్ మూడోసారి అది చేస్తున్నా సో విఆర్ నాట్ ఇన్ దట్ నోషన్ టుడే అ టెక్నాలజీ పెరిగిన కొద్దీ మనకు ఆప్షన్స్ చాలా ఉంటా ఉన్నాయి అవైల్ చేయండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి ఎవరిని బాధ మనం బ్రతకాల్సిన అవసరం ఏం లేదు చట్టాలు న్యాయస్థానాలు మనకు అనుకూలంగా ఉన్నాయి అది ఆడని కావచ్చు మొగే కావచ్చు అండ్ మొగవ ఆడవాళ్ళు కూడా ఎవరు వీళ్ళు కుక్కర్లో పెట్టేసి భర్తను చంపేస్తున్నారు దట్ ఈస్ ఆల్ యువర్ సైకలాజికల్ అండ్ మెంటల్ వీక్నెస్ దట్ అనేబుల్ టు అండర్స్టాండ్ ద మైండ్ ఆఫ్ ద పీపుల్

ఇవన్నీ కూడా ఆడలు వీక్ ఉంటారు కాబట్టి మగవాళ్ళ మీద ఎక్కువ ఇప్పుడు డొమెస్టిక్ వైలెన్స్ వల్ల కొంతమంది ఏంటంటే సైకలాజికల్ గా ఇంపాక్ట్ అయ్యి దాని వల్ల హస్బెండ్ ఏదైనా చేస్తే ఆ శిక్షలు అనేవి తగ్గే ఛాన్సెస్ ఉంటాయా ఓకే సో డొమెస్టిక్ వైలెన్స్ ఉన్నప్పుడు ఆడవాళ్ళు వాళ్ళ సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం ఏది చేయడానికి కూడా తప్పు లేదు అంతే కదా ఇప్పుడు వాళ్ళు కొడుతున్నాడంటే వాళ్ళ ప్రాణాలు కాపడం ఆడవాళ్ళని మేడం ఎవరైనా పర్లేదు ఎన్ని బడి మనల్ని ఎవరైనా చంపడానికి వస్తున్నారు అట్ ద టైం వాడిని మనం తిరిగి చంపేస్తే నేరం కాదు అది మన ఒక వ్యక్తిని చంపేటప్పుడు మనకు ఆ ఉద్దేశపూర్వకంగా వాడిని చంపాలన్నప్పుడే అది నేరం అవుతుంది మన ప్రాణాలను మనం కాపాడుకుంటే రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ ఉంటాం మన ప్రాణాలు మనం కాపాడుకోవడానికి ఎదుట ప్రాణం తీసినా తప్పలేదు మన ఆస్తిని మనం కాపాడుకోవడానికి ఎదుట ప్రాణం తీసినా తప్పలేదు మన మానాన్ని మనం కాపాడుకోవడానికి ఎదుట ప్రాణం తీసినా తప్పలేదు అది చట్టమే చెప్తాం ఓకే సో చట్టాల గురించి అయితే మనం చాలా తెలుసుకున్నాం ఈ రోజుకి అడ్వకేట్ ద్వారా ఎనీవేస్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఫర్ ది టాపిక్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్